వీడు లేడా వీడు? లే, ఇదే రాలే, నీకు చూస్తా, నీకు చూడకపోతే లే.
ఏంది ఏసి పక్కింటి నా కొడుకు అప్పుడే. అమ్మ గిన్నెలు లే రమ్మనుగా, లే రమ్మనుగా. ఏందిరా ఏంది గిన్నెలు గిన్నెలు వేసాను? ఏమన్నా నా కొడక నువ్వు
లే, మా స్థలంలో నువ్వు వేయలేదారా? మా వేరావి నీవు నీ దాంట్లో వేసుకోరా, మా దాంట్లో వేసుకుంటావు.
అంటావా నా కొడక?
లే నే లే
నా కొడక లే, ఇడుస్తానా కొడక? ఏమనుకుంటున్నారు నువ్వు? ఏమనుకుంటున్నారు నువ్వు?
లే, నన్ను అంగి పట్టుకున్నా నా పెళ్ళం నా బామర్ది ఉండరా తెలిస్తే లేవు వేసేస్తారు.
నా పెండ్లాం కూడా ఉందిలే, మీ అందరికంటే ఈక్వల్. మనం సంపుతుంది నా పెండ్లాం కూడా. ఏమనుకుంటారు?
అవునారా?
లే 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 లే,
లే ఉండు, తీరను తీరా.
మళ్ళీ పట్రా ఇది నీ దాంట్లో
ఏ ప్రశాంతి, లే నా బామర్ది, బామర్దికి రారా, రారా ఇక్కడ రారా.
ఏ భారతి నువ్వు రాయి, నువ్వు రాయి భారతి.
లే రమ్మను, రాలే నువ్వు రారా.
వాడు వాని పెళ్ళాన్ని పిలిచాను, నువ్వు కూడా రా.
నా కొడుకు యాడిపోయినా వాడు చూడు, వాడే హరిగాడు, హరిగాడు.
ఎవరు వాడు? తీసుకో ఫస్ట్ తీసుకో.
లే కాదురా.
మళ్ళా
ఏ
పక్కింటోళ్ళు మళ్ళా మా ఇంట్లో గొడవ
అసలుకి
లే చూడు చూడే చూడు
పడుతున్నారు. వీళ్ళ కథ చూస్తాను. ఏంది మీరు మా ఇంటి ముందు కసి వేసి మీరే మాట్లాడుతున్నారా?
చూడే భారతి, మన దాంట్లో కసు వేస్తున్నాడు, గిన్నెలు వేస్తున్నాడు.
లే
ఇగో
చూడు.
బామర్ది
ఏంటివే కసు వేసుకుంటా
నో,
చూడు.
ఏంది నీ ఇష్టానుసారం?
ఏంది మా బాబుందికి వస్తారు మీరిద్దరు?
ఏంది
ముగ్గురు మనుషులు వచ్చి మా ఇంట్లో
ఏం ఎవరు
ఏంది తమాషా చేస్తున్నారా మీరు?
గొడవ పడతారా?
లేరనుకున్నారా మా బాబుకి?
ఏంది ఏంది మా ఏం పని ఇవన్నీ?
ముగ్గురు మనుషులు వచ్చి గొడవ పడతారా మా ఇంట్లో?
గిన్నె ఏమన్నా అరిగిపోయిందా మీది? ఏం అరిగిపోయిందా మీకు
నీ దాంట్లో
ఏయ్
గిన్నె వేస్తే?
నీ దాంట్లో వేసుకో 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 పట్టరా ఫస్ట్.
ఇదిగో ఇదిగో, ఇవి కూడా మేము వేసుకోండి. ఏం మాకేం సంబంధమా?
లే లే
ఏ తమాషా చేస్తున్నారు, తమాషా చేసుకున్నారు.
మొగళ్ళ మీద పోగొస్తున్నావు ఏమా నువ్వు?
మా ఫస్ట్
ఏం ఏం ఏం
ఏం
లే ఉండరా నువ్వు, అది మాట్లాడుతున్నా
నరుకుతుంది నా పెళ్ళం, ఏమనుకున్నారు? నరుకుతుంది చెప్తానా?
మా ఇంట్లోకి వేస్తారా మీరు?
పెళ్ళాము.
అమ్మా
మా అమ్మగానే ఎత్తాను, నువ్వు
ఏయ్ మగ
ఏ ఏ వేసుకో వేసుకో, ఏం చెప్తా?
తెచ్చన్నీ మా అమ్మగానే తెచ్చేస్తాను.
మాకే వేస్తారా మీరు?
మొగళ్ళ
తమాషా చేస్తున్నారు. రాయ కొట్లానే కొడుకు.
ఫస్ట్ మా
ఏం మీ కథ
ఏ నువ్వు సంగతి ఏం చెప్పు.
మా నీ మొగుడు పొట్టు
చూస్తాం, నీ కథ చూస్తాము. నువ్వు
దా
మా
ముగ్గురు వేసుకొని వచ్చుకుంటే ఎవరు
రే
మా
భయపడే వాళ్ళు లేరుడా?
దమ్ముంటే లే, నా పెళ్ళానికి ఆన్సర్ చేయరా నువ్వు? దమ్ముంటే లే,
ఉండు ఉండురా ఉండురా
భయపడే వాళ్ళు లేరుడా?
లే దమ్ముంటే
ఉండురా.
ఉండు, నువ్వు
ఆన్సర్
మా వాడు పొట్టోడు,
ఉండు, నేను చెప్తాను కదా.
రే.
వాడు పొట్టోడిని నీ మొగుడు
ఎంతమంది వస్తారో చూసుకుంటాము.
దా నాకు మా నాయన నాకు
మధ్యలో పెట్టుకో.
నువ్వు నీ ఫస్ట్ నీ పెళ్ళాన్ని నీ బామర్దిని అందులో పెట్టుకో.
బలం ఉండాలని పొడుగు పెళ్ళాన్ని చేసినాడు. ఓయ్
లే
ఇగో నువ్వు నా గురించి మాట్లాడకు, నీకు ఏం చెప్తున్నా?
ఏమనుకుంటున్నావు లే, ఏమనుకుంటున్నారు నువ్వు లే?
ఏ లే లే నువ్వు ఊరుకోనరా.
ఎవరు నువ్వెవరు?
నీకేం సంబంధం మా గొడవలోకి వచ్చేకి?
లే లే
పో ఫస్ట్.
నీకేం లే నా కొడక, నా పెన్న నాకు తోడుంది ఓయ్, నా వెనకాల ఉంది ఓయ్.
ఆడోళ్ళ మీదకి మనం పోకూడదు.
అది
దో నువ్వు నాతో కనుక పెట్టుకున్నావు అనుకో పొట్ట ఇద్దా నువ్వు కూడా కొట్లాడే.
ఏ చెప్పా నువ్వు.
ఏమి
ఏమా
మొగళ్ళ మీద
నువ్వు
ఏం లేవు
పోగొస్తున్నావు.
చూసినావా నీ మొగుడు ఈ పక్క చేసేది?
నీ లే
ఊడ్చే వాళ్ళకి తెలుస్తుంది.
నీ మొగం అద్దెలో పెట్టుకో బాగుండవు కానీ.
నీకేం వస్తావు?
లే నీకన్నా బామర్దులు లేరు.
క్లీన్ చేసుకోదురా.
లే నాకు నా
ఇది చేస్తాను.
మాట్లాడుతా
బామర్దులు, నా పెన్నామి నాకు బలం
చెత్తేసేకుండది
నీకేం అరిగిపోయిందా?
పోయ్, నా బామర్దులు నా పెన్నామి.
చెత్త పుట్టలాగా తెలుదా? ఇళ్ళకి వేస్తారా?
తీసుకో. ఏ తిట్టు వాడిని, దాన్ని తిట్టు, వీడిని కూడా తిట్టు.
అరిగిపోయిందా ఏమన్నా?
లే పారా, ఎవరితో ఎప్పుడు పోరా.
బాబా, ఆ పక్క దిగి కొడదామా ఊరికే?
ఏ ఏ చెత్త చెత్త తీసుకొని
అక్కడ
నిన్నే వాడే లే
చెప్ప మీద వస్తున్నావు, ఎగేసుకొని వస్తాను.
కొడదాం పట్టు బాబా, అక్కడ ఏంది
వాడే నువ్వు తీసుకో తీసుకోరా తీసుకోరా.
ఏమంతా మీరు పెద్ద
ఏ
ఏమి ఏమి ఏం మళ్ళీ
ఏ ఇదా
లే
ముందుకు వస్తున్నావు?
చేస్తాను.
ఏమి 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 నువ్వు ఏమి?
లే లే
ఏరా ఒక్క రాయి బండిరా, ఒక్క రాయి బండిరా, నేను చూసుకున్నా, ఒక్క రాయి బండిరా చూసుకున్నా.
లే ఒక్కరా
ఇదిగో వేస్తాం. ఏంటది? ఏం మీరేనా మళ్ళా?
ఏంది ఏంది నా దాంట్లోకి వేసాను లే, మా దాంట్లోకి వేసాను.
లే లే తలకాయ తలకాయ పలుకొడతా లే.
ఏయ్ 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 బాబు, ఏయ్ ఏయ్ చెప్తా, ఏయ్ ఏయ్ చెప్తా.
ఏరా చూస్తాను, ఏ చూసుకో, ఏ లే నా కొడక, నా పెన్న నాకు తోడుంది పోయ్, నా వెనకాల ఉంది పోయ్.
అది
దో నువ్వు నాతో కనుక పెట్టుకున్నావు అనుకో పొట్ట చెక్క పేగులు మెల్లకేసుకొని గిటార్ గిటార్ వాయిస్ నా కొడక ఏమనుకుంటాను, చంపుతా నా కొడక.
ఏ నీ తలకాయ గుమ్మడికాయ పగలుకున్నట్లు పగలగొడతాను.
ఏమను చూడా నీ తలకాయ కూడా మా
ఏమనుకుంటున్నావు? దవడ పగులుతుంది.
అడ్డం వస్తావా?
అర్థం వస్తావా నువ్వు? ఏం నా పెళ్ళాన్ని పెట్టుకుని నీ బామర్దిని నీ పెళ్ళాన్ని పిలుచుకుంటావు?
పో ఫస్ట్ ఇంట్లోకి.
నా పెళ్ళాన్ని కూడా నా కొడుకు చూసుకుందాం రా.
ఎంతమంది వస్తారో పిలుచుకురాపో, పిలుచుకురాపో. నీ వాళ్ళు ఎంతమంది వస్తారో పిలుచుకురాపో చూద్దాం.
పో.
లే నువ్వు నీ పెన్లాం ఉందని ఇరుసుకుంటాను నా పెన్లాం నా బాబర్ది ఇద్దరు ఉండారు.
ఏయ్
లే నీ తలకాయ తీసి ఇట్లా ఇట్లా కట్టికి చెక్కుకొని ఎగురుతా లే ఇట్లా పీర్ల పండుగ మాదిరి చెప్పే.
ఏయ్ అది
ఏ నాకు పెన్లాం లేదా?
ఏంది వాడు నా తలకాయ తీసుకుని జెండా మార్పు చెక్కుని కొట్టనా కొడకలే.
ఎవడంటే వాడు నీ తలకాయ మీకేది?
నా పెళ్ళాం చూసినా లే ఎట్లుందో లే, నాకంటే అర్థానికి ఎక్కువ ఉందిరా.
నా కొడక బామ్మ, మీ వాడికైనా బామర్దులు ఉండేది.
అదే ఎప్పటికీ నా బలం కోసం మా నాయన ఇచ్చి పెళ్లి చేసినాడు.
నేను ఫోన్ చేసి పిలిపిస్తానండి బామర్దుల్ని.
ఓయ్ నువ్వు నా మీదకి కట్టి పట్టుకొని చెక్కుంటానంటావు నా తలకాయ తీసిలే. దో మో నువ్వు నా పెళ్ళాం సంగతి నీకు తెలియదు, ఇడుస్తా చెప్తావు, తప్ప చెప్తావు నువ్వు.
ఏంది మళ్ళీ నువ్వు గిన్నె ఎత్తుతావు?
ఏం మళ్ళీ గిన్నె ఎత్తుతావు, ఇడుస్తానట్టు లే.
నా ఊరు మీదకి గిన్నె ఎత్తుతావు. వేస్తానంటే చూడు, ఈరోజు రాత్రి మీరు ఉంటారు లేదో చూడండి.
నీ సంగతి ఎంతో చూసుకుంటారా లే. దో అదా వాడు వాడిని బామ్మర్దిని చూసుకొని మురిసిపోతాడు. నువ్వు కూడా మిన్నెళ్ళందరినీ పిలిపించే నరుకుదామా?
ఉండు, ఇప్పుడే ఫోన్ కొట్టి 10 సుమాలు పిలిపించి మీ తలకాయలు చీపేసేపిస్తాను ఒక్కొక్కరివి.
పిలిపించి రోడ్డు మీద కొట్టుకుంటూ పోతాం నా కొడుకు. మీ అందరికీ చెప్తాను ఏమనుకుంటానో నా గురించి తెలియదు.
ఇంతలా నోరు వేసుకొని వస్తాను పెళ్ళాము
లే రారా, దమ్ముంటే యువతలకి రారా నువ్వు. లే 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 రారా నా
అంటే వద్దండి, మీ మరిది గారు వస్తారు, బావాళ్ళు అందరూ వస్తారు, ఉండండి మీరు ఆగండి, వాళ్ళ కథ చూస్తాను తెల్లారే లోపల వాళ్ళు ఎట్లా బతుకుతారో.
రారా చూసుకుందాం రా.
ఏందే సుమోలేసి పిలుచుకొని వస్తావా?
ఏ సుమో లేని ప్రొక్రెయిన్లు ఉన్నాయి, బుల్డోజర్లు ఉన్నాయి. ఏమనుకుంటాడో మా నా బామ్మర్ది
ఏ ఏమనుకున్నావు
జేసీబీ గట్టి ఈడ్చకపోతాం మిమ్మల్ని.
చెప్పే
ఏమనుకున్నావు?
ఏమనుకుంటున్నారు?
నేను
జేసీబీ గట్టి
చెప్పు నువ్వు.
కడప
ఈడ్చకపోతాను నిన్ను. యాలగడత జేసీబీకి ఏమనుకుంటున్నావు?
ఏమనుకుంటున్నావో?
లే
గోడ ఆ పక్క కాదండి మాట్లాడేది, ఈ పక్క వచ్చి మాట్లాడ.
అదా లే,
నువ్వు అయింటే అయిండొచ్చు
తలకాయలు లేపుతాం అట్లే.
గోడ అడ్డమంటే బతికిపోయినారా
బామర్ది, మానికి ఉన్నారు
ఉండు ఉండు.
లేకపోతే నాకు.
నలుగురు బామర్దులు ఉన్నారు.
ఏ
లే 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 లే
ఒక్కొక్కరికి ఏమి ఏమి
చెప్తా.
లే,
మేము కడప నుంచి
ఏమి
ఎవడే గోడ ఎంత ఎత్తు కట్టినాడు?
పిలిపిస్తాం మేము మనుషుల్ని.
ఎవడు గోడ అడ్డం కట్టినాడు? ఎవడు లేకపోతే గోడ అడ్డం లేకపోతే నా కొడక నీ సంగతి
మీరు గోడ ఏమండి
అవు గోడ ఏముంది పాప, వస్తూ నువ్వు
లే ఉండే
తన్నిస్తాము, జేసీబీతో గడిపిద్దాము.
నరుకుతాం.
ఉండే లే ఉండరా లే లే ఉండరా ఉండు ఉండు
మేము కడప నుంచి పిలిపిస్తాం మనుషుల్ని. ఏమనుకుంటున్నావు నువ్వు?
పిలిపించమ్మా, పిలిపించు.
ఉండే ఉండే
పిలిపించమ్మా పిలిపించు, పిలిపించమ్మా పిలిపించు,
కడప నుంచి పిలిపించి మొత్తం మా ఇంటికాడ పేడంతా అలకదని చెప్పు.
పోడు వాడు పొట్టినోడు.
మీ కడప వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి
పిలుచుకొచ్చుకో, కడపలందరూ పిలుచుకొచ్చుకో.
లే
మేము ఊరికే మేము
మామూలుగా కాదు,
నువ్వేం చీల్చేది?
చీలిపించుకుంటామప్పా.
అడ్డం అడ్డం పెట్టి కోస్తాం ఇట్లా ఒక్కొక్కరికి.
నువ్వు చీల్చేది, మేము చీల్చి మిమ్మల్ని చేసేది చూస్తురు.
మేము చీలిపించుకుంటాం, మేము చీలిపించుకుంటాం. రారా చూసుకుందాం.
చీల్పించుకున్నాకే ఉన్నాము.
లే పోదా లే
పోరా పో, లే పారా.
ఏంది మా తమ్ముడిని తిడతావు?
లే ఇదో ఉండండి ఉండే ఉండే
ఏందమ్మా నువ్వు?
ఏమి తిట్టక
ఉండండి.
ఏందమ్మా?
ఏమి తమ్ముడు ఏమన్నా పోడుగాడా?
తిట్టేదే పారా పో. వాడు చూడు.
నువ్వు
ఏందా ఏం మొగళ్ళ
తిట్టక ఏమి
తీనా ఫస్ట్ ఆ పక్కకి కొడితట్లే
మీద గోస్తావే నువ్వు?
లే
ఏమి తమ్ముడు ఏమన్నా ఎక్కువ?
ముదురుకుంటారు అట్లే.
లే
ఏందిరా వాళ్ళు ఎక్కేది?
వాళ్ళతో ఎందుకు మీకు గొడవ?
లే లే లే
కొట్టు కొట్ట ఫస్ట్ కొట్ట.
మీరు రాండి,
లే
నా
మీ బామర్దులు వస్తే
చూసుకున్నారా లే, రారా
రా చూసుకుందాం, రా రా
వాళ్ళందరినీ చీల్చి చెండాడతారు.
నా కొడక లే
రాండి,
రా
ఎక్కి చూడు.
లే
రా చూసుకుందాము.
మీరు రాండి, మీరు రాండి,
లే రారా.
తమ్ముడు
పోతాను.
మీరు రాండి, మీరు రాండి. వాళ్ళతో మీకు ఎందుకు?
ఇడిచేవని సంగతి చూసాను నా కొడక లే.
వాళ్ళు చూసుకుంటే మీ బామర్దులు ఉన్నారు, రాండి మీరు, మీరు రాండి, మీరు రాండి అన్న మాట వినండి, మీరు రాండి.
చూసుకుని పిలిపించి నా పని మా నా కొడుకు లే. నా పెన్లాం ఆపింది కాబట్టి నా కొడుకు బతికిపోయినా.
వాళ్ళతో ఎందుకు? బామర్దులు వస్తే ఒక్కొక్కరికి కాలు చేతులు ఎరగొట్టిస్తాను, మీరు ఎందుకు రాండి, మీరు రాండి, మీకు ఎందుకు వాళ్ళతో?
పోరా నా కొడుకు బతుకు.
కదా
ఏ రాయే
తలకాయలు తీస్తామట్లే.
జాగ్రత్తగా ఉండాలి మీరు. ఏమనుకుంటున్నారో
లే బాబర్ది.
నా ఊ అన్నా
లేకపోతే మీకు ఉంటా చెప్తానా.
వాడు వాడు ఇంతోడు, వాడు చేతకానోడు, వాంతేంది పానరా.
తలకాయ
ఈసారి లే, ఈసారి గిన మా కంపౌండ్లోకి ఏందన్నా పడిందంటే తలకాయ తీస్తాలే పారా.
ముందే చెప్పు మన పనికి.
వాడు సిగ్గులేని నా కొడుకోడు.
ఏం తమాషాలు చేస్తారా మొగోరుడా? ఉన్నాను నేనుడా.
రా రా తమ్ముడు రా, మళ్ళీ చూసుకుందాం రా.
నువ్వు వాడిని వేసి పారేస్తాం రారా.
లే నా కొడక, ఈసారి కనుక వచ్చినావు అనుకో నరికి పారేసానే, నువ్వే కేసులన్నీ చూసుకోవాలి నా కొడుకు సంగతి ఏందో.
మీరు ఆగండి, నేను ఉన్నాలేండి, మీరు ఎందుకండి, మీరు ఎందుకు? మీ బామర్దులు ఉన్నారు కదా, రాండి రాండి, నా మాట వినండి, వాళ్ళతో ఎందుకండి?
లే.